ఓం ఛానల్ సమర్పిస్తున్న ధర్మపీఠం కార్యక్రమానికి స్వాగతం. మన సంస్కృతిలో వ్రతాలు ఒక భాగం. అయితే వ్రతాల్లో నూటికి తొంభై తొమ్మిది శాతం స్త్రీలకే నిర్దేశించారు. అసలు ఈ వ్రతాలు ఎందుకు చేయాలి? వీటిని స్త్రీలకు మాత్రమే ఎందుకు నిర్దేశించారు? ఇలాంటి అనేక ప్రశ్నలకు, సందేహాలకు సమాధానాలు తెలుసుకోవటానికే ఈనాటి ధర్మపీఠం కార్యక్రమంలో స్వీకరించిన చర్చనీయాంశం వ్రతాలు అంతరార్థం. మరి ఈ చర్చా కార్యక్రమంలో పాల్గొనడానికి ముగ్గురు ప్రముఖులు మన స్టూడియోలో ఉన్నారు. డాక్టర్ ముక్తేవి భారతి గారు, డాక్టర్ చిర్రావూరి రామకృష్ణ శర్మ గారు, శ్రీమతి JONNALAGADDA JYOTHI గారు. అందరికీ నమస్కారం అండి. కార్యక్రమానికి స్వాగతం. శివరామకృష్ణ శర్మ గారు.
వ్రతం అనేది మనము మన కోరిక తీర్చుకోవడానికి, అది కూడా ధర్మబద్ధమైనటువంటి కోరిక. ఏదో నేను ఇప్పుడు అబ్రహాం లింకన్ అయిపోవాలని ఈ వ్రతం చేస్తున్నాను అంటే అయిపోం కదా. ధర్మబద్ధంగా ఉండాలి. మనం కోరుకునేటటువంటి కోరిక, వివాహం కావలసినటువంటి వాళ్ళు వివాహం కావాలని, సంతానం లేనటువంటి వాళ్ళు సంతానం కావాలని ఒక కామ్యసిద్ధి కోసం చేసేటటువంటి ధర్మబద్ధంగా ఉండాలి. అలనాడు మేనకా హిమవంతులు ఇద్దరూ కూడా దంపతులుగా ఉన్నప్పుడు మేనకాదేవి అష్టమి వ్రతాన్ని ఆచరించి అష్టమి రోజు పూర్తిగా ఉపవసించి అమ్మవారిని అర్పి అర్చించి ఆవిడ పార్వతీదేవిని కోరి కూతురిగా పొందింది. అలా అష్టమి రోజు వ్రతం చేసింది కాబట్టి అమ్మవారే వాళ్ళకి పుత్రికగా వచ్చి ఆవిడే అనుగ్రహించింది, నేను నీకు కూతురిగా వస్తానమ్మా అని. అలాగే దశరథ మహారాజు గారు కూడా అశ్వమేధ యాగాలు ఇవన్నీ కూడా చేసి అశ్వమేధ యాగము పుత్రకామేష్టి చేసి ఆయన రాముణ్ణి పొందాడు. జనక మహారాజు గారు అయి ఉండొచ్చు. అలాగే పాండురాజు గారు ఆయనకి ఇంకా సంతానం పొందేటటువంటి యోగ్యత లేదని ఒక ముని యొక్క శాపం వల్ల ఆయన ఇక సంతానం లేదేమో, ఇక నేను పుణ్యగతులు పొందలేనేమో అనుకున్నప్పుడు కుంతీదేవి యొక్క వరప్రభావం వల్ల, దూర్వాసో మహర్షి ఇచ్చినటువంటి వరాల ప్రభావం వల్ల, కుంతీదేవి అనుగ్రహం వల్ల, అంటే కుంతీదేవి ముందుగా యమధర్మరాజు గారి వల్ల ధర్మరాజుని, తర్వాత వాయుదేవుడి వల్ల భీముణ్ణి, ఇలా ఆవిడ చేసినటువంటి వ్రతం వల్లే ఆ పాండురాజు కూడా ధర్మాన్ని ముందు పెట్టాడు. ఎందుకంటే నాకు పెద్ద కుమారుడిగా ధర్మమే రావాలి, ధర్మము కనుక ముందుంటే నా పిల్లలు చక్కగా విజయాన్ని సాధిస్తారని పెద్ద కుమారుడిగా ధర్మరాజుని పొంది వాయు వాయుదేవుడితోటి భీముణ్ణి పొంది, ఇంద్రుడితోటి అర్జునుణ్ణి పొంది, నకుల సహదేవులుగా అశ్విని దేవతలు వచ్చారు. కాబట్టి ఇలా మనం పురాణాలు ఏవి చూసినా కూడా ప్రతి వాళ్ళు ఏదో ఒక క్రతువు చేసి వాళ్ళు వాళ్ళ అభీష్టాన్ని నెరవేర్చుకున్నటువంటి వాళ్ళు, అంటే ధర్మబద్ధమైనటువంటి కోరికని తీర్చుకోవడమే వ్రతము యొక్క ఉద్దేశ్యము.
శర్మ గారు, వేద వాంగ్మయంలో ఈ వ్రతాల గారు వ్రతాల వెనుకున్న సామాజిక నేపథ్యం ఏంటంటారు?
ప్రతి వ్రతానికి కూడా మన పెద్దవాళ్ళు ఎలాంటి ఆచారం పెట్టినప్పటికీ సామాజికంగా మరియు వైజ్ఞానికంగా కూడా తప్పకుండా ఒక ఫలితం ఉంటుందమ్మా.
ఇప్పుడు స్త్రీలు చేసేటటువంటి వ్రతాలన్నీ కూడా మనం రెండుగా విడగొట్టచ్చు. వివాహానికి ముందు చేసేటటువంటి వ్రతాలు, వివాహం తర్వాత చేసేటటువంటి వ్రతాలు. వివాహానికి ముందు చేసే వ్రతాలన్నీ ఎందుకు చేస్తాము? మంచి భర్త దొరకాలి, మంచి అత్తారింటికి మా అమ్మాయి వెళ్ళాలని తల్లిదండ్రులు అమ్మాయి చేత ఈ వ్రతాలన్నీ కూడా చేయిస్తారు. అలాగే వివాహం అనంతరం చేసేది ఎందుకు చేస్తాము? భర్త యొక్క ఆయుష్ కోసము, భర్త యొక్క అభివృద్ధి కోసము, తన అత్తగారింటి అభివృద్ధి కోసము చేస్తాము. అలాగే మనకి ఈ వ్రతాల్లో కూడా కొన్ని నియమాలు పెట్టారు. మన సావిత్రీదేవి ప్రతి వాళ్ళం కూడా ఇన్ని యుగాలు మారిపోయినా ఆవిడని ఎందుకు చెప్పుకుంటూ ఉంటాము? ఆవిడ మహాపతివ్రత. ఆవిడ త్రిరాత్ర వ్రతం చేసి భర్త చనిపోతే యమధర్మరాజు గారితో ఆ త్రిరాత్ర వ్రతం ఆచరించటం ఆవిడ పాతివ్రత్య మహిమ చేత యమధర్మరాజు గారితో పాటు ఆవిడ కూడా ఆయన వెనక వెళ్ళి భర్త యొక్క ప్రాణాలు కూడా తెచ్చుకుంది. అందుకే సావిత్రి వ్రతానికి ఇంత గొప్ప ఫలితం అనమాట. ప్రతి స్త్రీ కూడా ఆచరించి తీరాలని కోరుకునేది అందుకే. భర్త యొక్క ఆయుష్ కోసము భర్తని మళ్ళీ తన జీవిని తను తెచ్చుకుంది ఆవిడ పాతివ్రత్య మహిమ చేత మహిమ చేత వ్రత మహిమ చేత. కాబట్టి ప్రతి స్త్రీ కూడా వ్రతాన్ని ఆచరించేటప్పుడు త్రికరణ శుద్ధిగా నేను ఈ వ్రతాన్ని దీనికోసం చేస్తున్నాను అని నిర్ణయించుకొని, ఇదివరకటి కాలంతో అంటే ఇంత ఒత్తిళ్లు ఉండి ఉండకపోవచ్చు, చాలా ప్రశాంతమైనటువంటి వాతావరణంలో చాలా మంది సహాయ సహకారాలు అందించేవారు కాబట్టి తొందరగా చాలా ప్రశాంతంగా వాళ్ళు మనసుని వ్రతం మీద కేంద్రీకరించి చేసుకునేవాళ్ళు. కానీ ఎలా ఎలా ఉన్నప్పటికీ ఇప్పుడు మనం ఆధునిక యుగంలో ఉన్నాము, పరిగెట్టే కాలంతో మనం కూడా పరిగెడుతూ ఉండాలి. కాబట్టి ఇలాంటి వాతావరణంలో ఉన్నప్పటికీ కూడా వ్రతం చేసేటప్పుడు ఆ రోజు పూర్తిగా సెలవు పెట్టుకోవడము, కానీ ఆ వ్రతం చేసే కాసేపైనా కూడా మనస్సుని భగవంతుడి మీదే కేంద్రీకరిస్తే తప్పకుండా మనం ఆ వ్రత ఫలితాన్ని మనం పొందగలుగుతాము. చాలా మంది ఉంటారు, ఎవరైనా ఇప్పుడు కార్తీక మాసం రాగానే సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటూ ఉంటాము. సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటున్న వారికంటే శ్రద్ధగా విన్నటువంటి వాళ్ళు వాళ్ళు ఫలితాన్ని పొందవచ్చు. అంటే ఏ వ్రతం చేసినప్పటికీ కూడా మనకి ముఖ్యంగా కావాల్సింది ఏంటి? శ్రద్ధ అనేది ఉండాలి. వివాహం తర్వాత ప్రతి స్త్రీ కూడా శ్రావణ మాసంలో ఐదు సంవత్సరాల పాటు మంగళగౌరి వ్రతం చేస్తుంది. ఎందుకు? భర్త యొక్క ఆయుష్ కోసం. ఎందుకంటే స్త్రీలందరం కూడా మన ప్రాణాల కంటే ఎక్కువగా భావించేది ఐదోతనాన్ని, దాన్ని పొందటం కోసం మంగళగౌరి వ్రతం చేస్తుంటాం. అంతేకాని ఇప్పుడు మేము ఆధునిక యుగంలో ఉన్నాం, మా బామ్మలు చేసింది మా అమ్మమ్మలు చేసింది మేమేంటి చేయడము, సింగినాదం జీలకర్ర అనుకోవడానికి లేదు. ప్రతి దానికి ఒక మర్మం ఉంది. వాళ్ళు ఎలా ఆచరించారో అలా ఆచరిస్తే తప్పకుండా మనందరం కూడా ఫలితాలని పొందగలుగుతాం.
ఓకే JYOTHI గారు, భారతి గారు మరి వ్రతంలో ఆడంబరం అనేది ఉండకూడదని చెప్తున్నారు, మరి దీనిపై మీరే అంటారు?
ఇప్పుడు మనము పురాణాల్లో ఏ పురాణాన్ని చూసినప్పటికీ వ్రతాలన్నీ కూడా బ్రహ్మాండ పురాణాల్లో ఉన్నాయి. అలాగే ఏ వ్రతం చూసినప్పుడు కూడా శంకరుడు అమ్మవారికి చెప్పినట్టుగా ఉంది. ఏ వ్రతాన్నన్నా మీరు చూడండి, పార్వతో వాచ అనేసి పార్వతీదేవి మనందరికీ చెప్పినట్టు ఉంటుంది. శంకరుడు పార్వతీదేవికి చెప్తే పార్వతీదేవి మనకి చెప్పినట్టు ఉంటుంది. అలాంటి వ్రతాలనే ఆచరించాలి. కానీ వ్యాపార దృక్పథంతో ఏదో కొత్త వ్రతం వచ్చేసింది, మనకి సిరి వచ్చేస్తుంది అంటే అలా చేయటం భావ్యం కాదు. ఎక్కడ ఎవరు చెప్పారు, చెప్పినటువంటి వాళ్ళు ఎవరు అన్నది మనం ముందుగా దృక్పథంలో పెట్టుకోవాలి. అలాగే ఆడంబరానికి అంటే ఇప్పుడు మనం చాలా మందిని చూస్తుంటామమ్మా, ఆడంబరం అనేది ఆడంబరంతో కనుక మనం ఒక వ్రతాన్ని చేస్తే దాని ఫలితం కూడా అలాగే ఉంటుంది. ఇప్పుడు మనము ఒక షాప్కి వెళ్ళాము, షాప్కి వెళ్ళి ఒక చీర కొనుక్కోవాలి అంటే మనం ఎంత డబ్బు పెట్టుకుంటున్నామో అంత మన్నిక గలే చీరే మనం కొనగలుగుతాము. అలాగే మనం కూడా ఒక పూజ కానీ ఒక దేవతా కార్యం కానీ చేసేటప్పుడు మన శ్రద్ధ ఎంత, మన మనసు భగవంతుడి యందు ఎంతవరకు ఉన్నది అది చూసే ఫలితం కూడా ఉంటుంది. ఉదాహరణకి మనం కైలాస గౌరీ నోము చేసుకునేటప్పుడు చేసుకునేటటువంటి ఆవిడ అసలు మాట్లాడకూడదు. మరి నువ్వు ఆడంబరానికి ప్రాధాన్యత ఇస్తే ఫలితం కూడా అలాగే ఉంటుంది కదా. ఆడంబరం అనేది ఎప్పుడూ కూడా భగవంతుడు దాన్ని చూడడు. మన మనసు ఎంతవరకు ఆయన ఎందుకు కేంద్రీకృతమైంది. మరి శివుడు పరమాత్మ కూడా, పరమశివుడు కూడా తిన్నడిని ఆయన మోక్షాన్ని ఇచ్చాడు. తిన్నడెవరు? ఒక ఆటవికుడు. ఆయనకేమన్నా శ్రద్ధ ఉందా? కాలితో ఆయన నిర్మాల్యం తీసి నోటితో నీళ్లు తీసుకొచ్చి అభిషేకం చేసిన ఆయన అనుగ్రహించాడు. ఎందుకు? మనసు ఆయన మీద ఉంది కాబట్టి. మనము ఎటువంటివి పెట్టినప్పటికీ కూడా మహానివేదనకై ఉండొచ్చు, వస్త్రాలై ఉండొచ్చు, కానీ మనసు ఎంతవరకు ఉంది, త్రికరణ శుద్ధి ఉందా లేదా. ఇప్పుడు మనము పాద్యం సమర్పయామి అని అయ్యో ఇంట్లో మా ఆవిడ ఏం తాలింపు వేస్తుందో అని ఆలోచిస్తే అసలు భగవంతుడిగా పూజ చేస్తుంది, నువ్వు ఇంకా లౌకిక విషయాలు ఆలోచిస్తే లౌకికంగానే ఉంటుంది ఫలితం. కాబట్టి
అంటే ముందు మీరు చెప్పినట్టు వ్రతాచరణలో శ్రద్ధ నమ్మకమే ప్రధానం అంటారు.
శ్రద్ధ అనేది చాలా ముఖ్యం. శ్రద్ధ అనేది మొత్తం జ్ఞానేంద్రియాలు త్రికరణ శుద్ధిగా ఆయన మీద పెట్టాలి.
సరే అండి,
మనం ఏ ఉపచారం చేస్తున్నాము, సత్యనారాయణ వ్రతం చేసేటప్పుడు మనం మంటపం మీదకి అన్ని దేవతల్ని అష్టదిక్పాలకుల్ని ఆహ్వానిస్తాము.
సరే.
ఇలా తిరిగి రమ్మని అందరికీ చెప్తూ ఉంటాం, భగవంతుళ్ళందరికీ అందరినీ రమ్మని ఇక్కడ ఆసనం మీద కూర్చోమని చెప్తాము. కానీ కూర్చొని వ్రతం చేసే వాళ్ళు ఏం చేస్తారు, ఇంటికి ఎవరు వచ్చారు, వాళ్ళకి సరిగ్గా కాఫీ అందిందా, మంచినీళ్ళు అందాయా, లేకపోతే ఇంతలో ఒక సెల్ ఫోన్ వస్తుంది, ఎవరో అడ్రస్, ధ్యాస అంతా దాని మీదే ఉంటుందని ఉంటుంది. కానీ అయ్యో నేను మంటపం మీదకి ఒక కుబేరుణ్ణి ఆహ్వానిస్తున్నానే, ఇంతమందిని ఆహ్వానిస్తున్నప్పుడు నా మనసు వీరి అందే కేంద్రీకృతమై ఉండాలి అని ఎవరన్నా అనుకుంటున్నారా? రాను రాను చూస్తే ప్రతిదీ కూడా ఒక వ్యాపార దృక్పథమే అయిపోతుంది. నేను అంత శ్రద్ధ అనేది ముఖ్యం.
అంటే ఎంత నిరాడంబరంగా ఉంటే అంత శ్రద్ధ మనం పెట్టగలంటారు.
ఏ వ్రతమన్నా ఆచరించండి.
సరే
ఒక తిన్నడే ఉదాహరణగా తీసుకోవాలి. అంతటి తిన్నడే మోక్షాన్ని పొందాడు, మరి మనం ఎందుకు మోక్షాన్ని పొందలేకపోతున్నామంటే అక్కడ శ్రద్ధ లేదు. శ్రద్ధ మనసు ఆయన మీద కేంద్రీకృతం కావట్లేదు కాబట్టి మనం మోక్షాన్ని పొందలేకపోతున్నాం.
మనకి భక్తి శ్రద్ధలే ముఖ్యమమ్మా. దానికి స్థాయి.
JYOTHI గారు, మరి ఈ వ్రతాలు అనేవి నేటి సమాజంలో ఆచరణ సాధ్యమే అంటారా?
తప్పకుండా ఆచరణ సాధ్యమేనమ్మా. అట్లాగే ఇప్పుడు మనం ఇందాక అనుకున్నట్టు పురుషులు స్త్రీలు వ్రతాన్ని ఆచరిస్తే స్త్రీలకే నియమ నిబంధనలు ఉంటాయా పురుషులకే ఉంటాయా అంటే నియమ నిబంధనలన్నీ కూడా అసలు భార్యాభర్త ఇద్దరూ ఒకటే. మనకి శాస్త్రాలు ఏం చెప్తున్నాయంటే భార్యాభర్త ఇద్దరూ వేరు కాదు, ఇద్దరూ ఒకటే. అందుకనే మనము భార్యాభర్త మధ్యలో కూడా నడవము, ఎందుకంటే అలా నడిస్తే మహాపాపమని. కాబట్టి వ్రతం అనేది ఇద్దరూ చేయాలి. పైగా ఆ భార్య కంటే కూడా భర్తే చేయాలి. మనం సంకల్పం చెప్పుకునేటప్పుడు ధర్మపత్ని సమేతస్య అనే చెప్పుకుంటాం, కానీ ధర్మపతి సమేతస్య అని ఎక్కడా ఏ సంకల్పము చెప్పలేదు, ఏ పురాణాల్లో చెప్పలేదు. కాబట్టి అసలు పూజ చేయాల్సింది పురుషుడే. అందుకే మనకి వివాహం చేసేటప్పుడు అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు చూస్తారు. తండ్రి ఎందుకు చూస్తాడు? ఆడపిల్ల తండ్రి, నేను నా కూతురుని ఇంటికి ఇస్తున్నాను, అది ఏదన్నా అభ్యున్నతిని పొందుతుందా? ఎందుకంటే మరి భర్త చేసినటువంటి పుణ్యభాగంలో సగభాగం భార్యకు వచ్చేస్తుంది. మరి అలాంటి పుణ్యం చేసేటటువంటి మనసు ఆ ఇంట్లో ఉందా లేదా అని కన్యాదాత చేసే కన్యాదానం చేసేటటువంటి తండ్రి అంత తరచి చూస్తాడనమాట. అందుకని పురుషుడు కూడా తప్పకుండా నియమ నిబంధనలు పాటించి తీరాల్సిందే. కొన్ని నియమ నిబంధనలు అంటారా, అవి స్త్రీలకి మటుకే సాధ్యమవుతాయి కాబట్టి స్త్రీలు పాటించాలి. అసలు ఏ నియమము పాటించను అంటే అసలు ఆ ఇంట్లో ఆ పురుషుడి స్థితి ఏంటి? యజమాని అంటే పురుషుడు, ఇల్లంతా ఇల్లాలిదే. అసలు ఇల్లంటేనే ఇల్లు, ఇల్లాలు. పైగా పురుషుడి యొక్క ఐశ్వర్యం అంతా కూడా స్త్రీదే అని మనం చెప్పుకుంటూ ఉంటాం. కానీ వ్రత విషయాలకు వచ్చేసరికి పురుషుడు కూడా తప్పకుండా నియమ నిబంధనలు పాటించాలి. అలాగే నేటి సమాజంలో కూడా యుగాలు మారిపోయినాయి. త్రేతాయుగం, ద్వాపర యుగం, ఇప్పుడు మనం కలియుగంలో ఉన్నాం. కలియుగంలో ఉన్నాం కాబట్టి మరి కలియుగంలో ఆ యుగాల్లో చేసినట్టు అంత నిష్ఠగా మనం వ్రతం చేయటం సాధ్యం కాకపోవచ్చు. యుగాన్ని బట్టి వ్రత పర్వం కూడా మారిపోతూ ఉంటుంది. అందుకనే మనకి కలియుగంలో ఏం చెప్పారు, మనస్ఫూర్తిగా ఒక్కసారి నామస్మరణ చేస్తే చాలు అని చెప్పాడు. ఒక్క భగవంతుడి శ్రీకృష్ణ పరమాత్మే చెప్పాడు. కాబట్టి ఏంటి, మనకి మనస్ఫూర్తిగా ఏ వ్రతాన్నైనా నువ్వు ఆచరించు. ఎందుకంటే మనకి సంబంధం అనేది చాలా ముఖ్యం. సమాజంలో అందరితో కూడా స్నేహభావం ఉండాలి. కాబట్టి మనం ఈ స ఈ కాలంలో కూడా ఇంత నవయుగంలో ఉన్న, ఆధునిక యుగంలో, కంప్యూటర్ యుగంలో ఉన్నప్పటికీ ఏదో ఒక వ్రతం ఆచరిస్తూ ఉండాలి సంవత్సరానికి ఒక్కసారన్నా. ఇలా ఆచరించటం వల్ల చుట్టుపక్కలతో అయిండొచ్చు, చుట్టుపక్కల ఉన్నటువంటి సమాజంతో అయిండొచ్చు, మనకు ఒక స్నేహభావం ఏర్పడుతుంది. అసలు మనం ఉన్నాము అని తెలుస్తుంది. లేకపోతే పొద్దున ఎప్పుడో వెళ్ళిపోయి అర్ధరాత్రి ఎప్పుడో వస్తే అసలు మనం ఉన్నాము అన్న సంగతి పక్క వాళ్ళకన్నా తెలియాలి కదా. మన యొక్క స్నేహభావం ఏంటి, మన విలువ ఏంటి, మన మనం ఎలా ప్రవర్తిస్తాము, ఇలా ఇచ్చిపుచ్చుకోవటం వల్ల వాళ్ళ మధ్య బంధుత్వాలు కూడా ఏర్పడేది ఉంటుంది. పైగా ఇలా ఆచరించటం వల్ల ఏంటి, మనం పిల్లలకి తెలియజేస్తూ ఉంటాం.
మనకి శాస్త్రాలు ఏం చెప్తున్నాయంటే తల్లి కూతుర్ని పక్కన పెట్టుకొని పెద్దలకి శుశ్రూష చేయాలి. తండ్రి ఏదన్నా దాన ధర్మాలు చేసేటప్పుడు కొడుకుని పక్కన కూర్చోపెట్టుకోవాలి. వివాహం తర్వాత అత్తగారు కోడల్ని పక్కన కూర్చోపెట్టుకొని ఇలాంటి శుశ్రూషలు చేస్తూ ఉండాలి. కాబట్టి పెద్దలుగా మన ధర్మం ఏంటి? చాలా వ్రతాలు ఇప్పుడు అడగారిపోయాయి. ఎందుకంటే ఇది వరకు చేసినటువంటి వ్రతాలు కానీ యజ్ఞయాగాది క్రతు క్రతువులు కానీ ఈ యుగంలో లేవు. ఉన్న వాటినైనా మనం పదిలంగా మళ్ళీ మనం ఇంతే పదిలంగా ఎలా ఆచరిస్తున్నామో అలా ఆచరించి తీరాలి అని మనం ముందు తరాలకి తప్పకుండా అందించి తీరాలి. ఆ బాధ్యత అంతా కూడా మనందరి మీద ఉంది.
శర్మ గారు, మరి ఉమ్మడి కుటుంబాలన్నీ కూడా విచ్ఛిన్నమైపోతున్న ఈ సమాజంలో ప్రస్తుతం ఇప్పుడు JYOTHI గారు చెప్పినట్టుగా పెద్దలు చెప్తే విని వ్రతాలు చేసే పరిస్థితి ఉందంటారా? ప్రస్తుత సమాజంలో అసలు వ్రతాల ఆచరణ అనేది సాధ్యమంటారా?